నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని వినాయక నగర్లో గల మహనీయుల విగ్రహాల కోసం కేటాయించిన స్థలంలో ఏకలవ్యుని విగ్రహం కోసం కేటాయించిన స్థలంలో ఏకలవ్యుని విగ్రహం గద్దె వద్ద పూలమాలలు వేసిన కోనేరు సాయి కుమార్ గారు. ఈ కార్యక్రమంలో కోనేరు యాదగిరి, జయరవి, జయకిరణ్, యాదగిరి తదితరులు పాల్గొనడం జరిగింది.
ఏకలవ్యుని పుట్టినరోజు తొలి ఏకాదశి రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రంలో, ఆంధ్ర రాష్ట్రంలో, దేశవ్యాప్తంగా కూడా ఏకలవ్యుని యొక్క జయంతి ఉత్సవాల్ని ఘనంగా జరిపించుకుంటున్నాము. అందులో భాగంగానే ఈరోజు తెలంగాణ ఎరుకల గిరిజన హక్కుల పోరాట సాధన సమితి కుర్రు తరపున నిజామాబాద్ జిల్లా కేంద్రంలో ఏకలవ్యుని కోసం కేటాయించినటువంటి స్థలంలో గద్దె నిర్మాణం జరిగింది. ఇంకా విగ్రహ ప్రతిష్టాపన అతి త్వరలో కాబోతా ఉన్నది. ఆ స్థలంలో ఇలా చిత్రపటం పెట్టి ఇవాళ ఏకలవ్యుని యొక్క విగ్రహావిష్కరణ జరిగే చోట వారి జయంతి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈరోజు ఏకలవ్యుని సంతతి, ఏకలవ్యుని వారసత్వము తెలంగాణ లోపల ఏకలవ్యుని సంతతి అంటే ఎనలేని సంతతి. ఒకనాడు ఎరుక పేరుతో, సోది పేరుతో జరుగుతున్నది, జరగబోయేది, జరిగింది మూడు కూడా చెప్పేటువంటి శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి ఎరుకల గిరిజన స్త్రీలు. ఇవాళ అది సోదిగా మా ఆనాటి సోది ఇవాళ జ్యోతిష్యంగా మారింది. సోది హైజాక్ చేయబడి జ్యోతిష్యంగా ఉన్నత వర్గాలు దాన్ని చాలా కాస్ట్లీ చేశారు. అదేవిధంగా ఎరుకల గిరిజనులు అల్లినటువంటి తట్టబుట్టలు, ఎరుకల గిరిజనులు అల్లినటువంటి గుమ్ములు ఒక్క గింజ కూడా బయటికి పోకుండా గుమ్ములు అల్లితే ఆనాడు ధాన్యాన్ని నిల్వాగారంగా చేసే ఏ గోదాంలో అవసరం లేదు, ఎలాంటి రక్షణ లేకుండా గుమ్ములు అల్లి ధాన్యాన్ని నిల్వ చేసింది ఎరుకల సమాజము తట్టలు బుట్టలు వెదురు బరిగతోని. అంతేకాదు, ఈరోజు ఎరుకల గిరిజన సమాజము ఎంతో చాకచక్యంగా ఈ యొక్క కుల వృత్తిని నిర్వహించినటువంటి ఎరుకల గిరిజనులు ఏ రంగంలో కూడా ఎవరికి తీసిపోయినటువంటి ఎరుకల గిరిజనులని ఆ రోజు ఖాళీ విద్య నేర్పను, కులం తక్కువ అని పొమ్మని అంటే ద్రోణాచార్యుడు గురువుని బొమ్మగా చేసుకొని విద్య నేర్చి విలు విద్యలో సాటి అయినటువంటి ఏకలవ్యుని చూసి ఆనాడు రాచరిక వ్యవస్థ అయిన బొటన వ్రేలును గుర్తుగా దానంగా ఇమ్మని కోరింది. అందుకే ఆ రోజు అడగగానే, గురువు అడగగానే బొటన వ్రేలును ఒక్క చిట్ నిమిషంలో ఆయన బొటన వేలు కట్ చేసి ఆయనకి ఇవ్వడం జరిగింది. అందుకే ఈరోజు ఏకలవ్యుని తెగిపడిన బొటన వ్రేలు సాక్షిగా ఒత్తుకున్నాం కంట్లో తడిని, ఎత్తుకున్నాం ఏకలవ్యుని తెగిపడిన బొటన వ్రేలుని. జై కుర్రు, జై ఏకలవ్య.
జై కుర్రు, జై.